ఒక్కొక్కసారి ఏ ఛానలోడన్నా ఎవడన్నా garikapatinaarasimharao గారి మీద చెత్త ట్రోల్స్ కనుక చేస్తే బద్దలు బాషింగాలు అవుతాయి. ఇందులో ఏ సంకోచం లేకుండా నేను చెప్తా ఉన్నా. హిందువులు అందరూ ఐకమత్యంగా ఉంటే చాలా ప్రమాదం అని భావించిన కొంతమంది మూకలు, కొంతమంది మాఫియాగా తయారయ్యి ఈ కామేశ్వరితో మాట్లాడిచ్చిందని చెప్పేసి నా ఆరోపణ అయితే అదే మిత్రులారా. ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఈ మధ్యకాలంలో garikapatinaarasimharao మీద చాలా మంది చాలా అసభ్యకరంగా ట్రోల్స్ చేస్తా ఉన్నారు. మరి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, ఇంకొకసారి ఏ ఛానలోడన్నా ఎవడన్నా garikapatinaarasimharao గారి మీద చెత్త ట్రోల్స్ కనుక చేస్తే బద్దలు బాషింగాలు అవుతాయి. ఇందులో ఎలాంటి ఏ సంకోచం లేకుండా నేను చెప్తా ఉన్నా క్లియర్గా. ఒక్కొక్క ఛానల్ పగిలిపోవాలిగా, వాని ఛానల్ డౌన్ఫాల్ అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. కారణం ఏంటంటే మిత్రులారా, గరికపాటి మీద ఈ విధంగా ట్రోల్స్ ఎవరు చేస్తా ఉన్నారంటే హిందుత్వాన్ని దెబ్బతీయాలి, హిందూ ధర్మాన్ని దెబ్బతీయాలి, హిందువులు అంటే చెడిపోయిన కొంతమంది హిందువులను సన్మార్గంలో తీసుకురావడానికి garikapatinaarasimharao గారు చేసే ఈ యొక్క ప్రవచనాలు చాలా అంటే ప్రేరేపిస్తా ఉన్నాయి. చాలా మంది చెడిపోయిన హిందువులు మళ్ళా సన్మార్గంలోకి, అంటే మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి పోయినోళ్ళు చాలా మంది ఆయన ప్రవచనాలని మళ్ళీ హిందుత్వంలోకి రావడం అనేది జరుగుతా ఉన్నది. సో ఇది జీర్ణించుకోలేక ఈ గరికపాటి లాంటి వాళ్ళు కనుక ఈ విధంగా ప్రవచనాలు చెప్తే మన మనుగడకే కష్టం, చాలా కష్టం అని చెప్పేసి కొంతమంది ఇది హిందుత్వం పైన జరిగే దాడి మిత్రులారా. నేను 100కు 100% చెప్తున్నా, దీని వెనుక చాలా మంది పెద్దలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, గరికపాటి గారి మీద కుట్ర చేస్తా ఉన్నారు. నేను క్లియర్ గా అబ్జర్వ్ చేస్తా ఉన్నా, చాలా రోజుల తర్వాత నేను స్పందిస్తా ఉన్నా మిత్రులారా. ముఖ్యంగా garikapatinaarasimharao గారి గురించి ఈ విషయాలు మీకు క్లియర్ గా తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. garikapatinaarasimharao గారు క్లియర్ గా కామేశ్వరి అని నేను వాళ్ళ అన్న భార్యను ఆయన పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి చాలా చిత్రహింసలు చేసేది, సైకో కామాంధుడు, స్త్రీల పట్ల కామాంధుడు అని చెప్పేసి రకరకాలుగా వ్యాఖ్యలు చేసిన ఆ పెద్దావిడకు, ఆ తల్లికి నేను చెప్తా ఉన్నా, 24 సంవత్సరాల తర్వాత ఎందుకు ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. వారి అన్న భార్య నేను పెళ్లి చేసుకుంటాను, కామేశ్వరి అనే ఆమె garikapatinaarasimharao లా అన్న భార్య, మరి ఎందుకు చేసుకున్నాడు నేను పెళ్లి? వాళ్ళ భర్త లేకపోతే తల్లి చెప్తే తల్లి మాటకు గౌరవం ఇచ్చి ఆమెను చేసుకున్నాడు. అప్పటికే ఆమె ఇద్దరు పిల్లల తల్లి, ఆ ఇద్దరు పిల్లలు కూడా ఇప్పుడు garikapatinaarasimharao గారితో ఉన్నారు. మరి ఆయన చేసిన తప్పెక్కడ? ఆయన ప్రత్యేకంగా అంటే ఆయనకంటూ సంతానం లేదు, ఎవరిని పిల్లలను కనొద్దనే ఆలోచనతోనే ఉండే అటువంటి వ్యక్తి. ఆయనకు తెలియకుండా మరి మళ్ళీ ఒక పెళ్లి ఎట్లా చేసుకున్నావు తల్లి? సరే, ఇది మీకు సంబంధించిన సమస్య, ఇది గరికపాటి మోహన్ రావు గారికి మీకు సంబంధించి. దీన్ని ఒక వీడియో తీసి ఈ మధ్య కాలంలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? గరికపాటి గారికి 2022 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు వచ్చింది. గరికపాటి ప్రవచనాలు ఏ విధంగా ఉంటాయంటే మిత్రులారా, మన నిజ జీవితంలో మనకు హత్తుకునే విధంగా ఉంటాయి. నేను ఇప్పటి వరకు నా జీవితంలో వాస్తవం చెప్తున్నా, వాస్తవానికి దగ్గరగా ఉన్న ప్రవచనాలు ఎవరంటే గరికపాటి. ఫస్టే గరికపాటి, అందులో నో డౌట్, ఎలాంటి సమస్య లేదు మిత్రులారా. ఎందుకంటే నేను నా పిల్లలు చెప్పేది, పిల్లలకు నిద్ర మంచిగుండాలి. నేను చైతన్య కాలేజీ, నారాయణ కాలేజీ, అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు పిల్లలను నిద్రపోనిస్తలేరు. ఆ నిద్ర లేకపోతే చాలా ప్రమాదం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటది, ఆహారం సరిగ్గా లేకపోతే దెబ్బతింటది. నిద్రాహారాలు అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలకు అనేది గరికపాటి ప్రవచనమే.
జ్ఞాపకానికి ప్రధానమైన సాధనం నిద్ర, అన్నం కాదండి. విద్యార్థుల్ని పడుకోబెట్టండి దయచేసి. పిల్లలు ఎవరు 25-30 ఏళ్ల లోపు వాళ్ళు రోజుకి 8 గంటలు తక్కువ పడుకోకూడదు.
ఇక పిల్లలు అల్లరి చేస్తారు, మరి పిల్లలు అల్లరి చేయకపోతే పెద్దోళ్ళు చేస్తారా? అల్లరి చేస్తే ఏ విధంగా ఆ పిల్లల్ని సన్మార్గంలో తీసుకుపోవాలని ఆలోచించాలి చెప్తే పిల్లలు అల్లరి చేయొద్దు అని కోపం తెచ్చుకోవద్దు పేరెంట్స్ అని చెప్పింది కూడా గరికపాటి ప్రవచనమే. ఇవన్నీ వాస్తవాలు కాదా?
పశువుల్ని కొట్టం, పిల్లల్ని కూడా కొట్టం, చాలా గారాబం చేస్తాం. 4 రోజులు వాళ్ళు ఏ అల్లరి చేసినా మనం భరించాలి. పిల్లలు అల్లరి ఎక్కువైపోయింది, పిల్లలు అల్లరి చేయకపోతే పెద్దలు అల్లరి చేస్తారా?
ఇకపోతే ఆందోళనలో ఇబ్బందులు ఉన్నప్పుడు మనం నిర్ణయాలు తీసుకోవద్దు, ఆనందంలో హామీలు వాగ్దానాలు ఇవ్వద్దని చెప్పేసి గరికపాటి ప్రవచనాలు చెప్తా ఉన్నాయి. ఇది నిజం కాదా? కష్టాలలో ఉన్నోడు వాడు తీసుకునే ప్రతి నిర్ణయం తప్పు నిర్ణయం అవుతుంది మిత్రులారా. ఇది నేను నా నిజ జీవితంలో నేను చాలా మంది కొన్ని వేల మందికి చెప్పినా, నా వీడియోల ద్వారా చెప్పిన.
ఆనందంగా ఉన్నప్పుడెప్పుడు వాగ్దానాలు చేయకూడదు, ఆందోళనలో ఉన్నప్పుడెప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. మనం బాగా ఆనందంగా ఉన్నప్పుడు కొడుకో కూతురో మిత్రులో బంధువులో ఎవరన్నా ఏదన్నా వరం లాంటిది అడిగి అప్పు లాంటిది అడిగితే ఆనందంలో 2 ఎకరాలు అమ్మేసి వాడికి ఇచ్చేస్తాడు. తర్వాత వీడు పాపరైపోతాడు.
ఇకపోతే కొంతమంది దొంగ సంపాదన సంపాదించి దేవుడికి పోయి కోట్లు ఇచ్చినాం లక్షలు ఇచ్చినాం అంటే నీకు పుణ్యం ఎక్కడి నుంచి దక్కుతుంది? నువ్వు సంపాదించిన సంపాదన నిజమైన సంపాదన అయినప్పుడు మాత్రమే దేవునికి ఇవ్వాలని చెప్పిండు.
గుళ్ళోకి వస్తున్నాం, పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం, బోళ్ళు కట్నాలు కానుకలు ఇస్తున్నాం, భగవంతుడికి ఆభరణాలు చేయిస్తున్నామంటే ఇదంతా సమాజం కోసం మేలు కోరి చేస్తున్నావా? అసలు ఈ సంపాదిస్తున్న సొమ్ముకు మొత్తం పన్ను కడుతున్నావా? ఏ పన్ను కట్టకుండా బ్లాక్ మనీ పట్టుకొచ్చి దేవాలయంలోకి ఇస్తే దేవుణ్ణి కూడా పాపాత్ముని చేసినట్టు లెక్క.
అలాగే ఈ మధ్య కాలంలో garikapatinaarasimharao గారిది మరొక ప్రవచనం ఏంటంటే, కేవలం పండుగలు పబ్బాల రోజుల్నే చాలా మంది గుళ్ళల్లో పోవడం వల్ల తొక్కిసలాటలు జరిగే ప్రమాదం ఉందని గతంలోనే చెప్పిండు. తిరుపతిలో తొక్కిసలాట జరిగింది. ఎందుకు మరి మనం ఫ్రీ ఉన్న టైంలో ఎందుకు పోవద్దు గుడికి? ఎప్పుడు అందరూ ఒకటే రోజు ఎందుకు పోవాలి గుడికి? ఫ్రీ ఉన్న టైంలో కూడా గుడికి పోవాలి. ఇవన్నీ కూడా ఇవన్నీ గరికపాటి గారి ప్రవచనాలు ఖచ్చితంగా ఒక మనిషిని అంటే సన్మార్గంలో నడిచే విధంగా, ఒక మనిషిని ఆలోచన తెప్పించే విధంగా ప్రవచనాలు ఉంటాయి. సో ఈ కళ్ళు మండినాయి హిందుత్వాన్ని దెబ్బతీయడానికి పిచ్చి కుక్కలకు, దొంగ నా కొడుకులకు, లఫుట్ నా కొడుకులకు కళ్ళు మండినాయి. గరికపాటి నరసింహారావును టార్గెట్ చేసినాయి. ఈ యొక్క కామేశ్వరి వెనుక ఖచ్చితంగా రాజకీయ నాయకుల పెద్దల హస్తం ఉన్నది గరికపాటిని టార్గెట్ చేసినాయి. రేపు పొద్దున ఈ విధంగా దాడి చేస్తే గరికపాటి గారు ప్రవచనాలు చెప్పకూడదు, వాళ్ళ టార్గెట్ అదే. ఎందుకంటే ఒక మాట కొన్ని లక్షల మందిని ఉద్యమంలోకి నడిపిస్తుంది, ఒక మాట ఒక లక్షల మందిని మంచిగా తయారు చేస్తుంది. సో అలాంటి మాటలు మాట్లాడే garikapatinaarasimharao గారికి పద్మశ్రీ అవార్డు లభించింది 2022 సంవత్సరంలో. అటువంటి గరికపాటి నరసింహారావు గారి మీద చాలా మంది ట్రోల్స్ చేస్తా ఉన్నారు. జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలి మీరు. హిందుత్వం పైన జరుగుతున్న దాడి, హిందువులందరూ ఏకం కావాలి, garikapati narasimharao గారికి అండగా ఉండాలి. garikapati narasimharao గారు కూడా తన ప్రవచనాలను చెప్పేటప్పుడు ఎవరన్నా అరుస్తే కూడా చెప్తారు, మీరు అరుస్తే సరిపోదు, నా ప్రవచనాలు ఏమైనా అవి పాటించండి, మీరు బాగుపడతారని చెప్పేది మిత్రులారా. అలాంటి garikapati narasimharao గారు మన ఉమ్మడి వరంగల్ జిల్లా నర్సంపేట దగ్గరలో ఉన్న ఖానాపూర్లో ఒక స్కూల్ పెట్టిండని కామేశ్వరి చెప్పి అక్కడనే ఇబ్బంది పెట్టి, అప్పుడు ఏం చేసినావు తల్లి, మరి అప్పుడు ఇబ్బంది పెడితే ఏం చేసినావు నువ్వు? సో ఇవన్నీ కూడా ఏంటంటే హిందుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. సో ఇంకా ఆస్తుల విషయానికి వస్తే గరికపాటికి ఆస్తులు లేవా? గరికపాటి దగ్గర ఉన్న ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళ అన్న ఈ యొక్క కామేశ్వరికి పుట్టిన పిల్లలే. అటువంటి గరికపాటిని మాట అనడానికి వాస్తవానికి నేను ఒక ఇంటర్వ్యూలో చూసిన ఒక అతను మాట్లాడిండు, శ్రీరాముడు అంటే ఎవరో కాదు గరికపాటే శ్రీరాముడు అని చెప్పేసి. వాస్తవానికి ప్రతి ఒక్క విషయం గరికపాటి చెప్పే ప్రవచనం మన నిత్య జీవితంలో మనకు ఎంతో ఉపయోగపడుతుంది మిత్రులారా. అలాంటి garikapati narasimharao మీద ఈ విధంగా కొంతమంది, ఎందుకంటే చాలా మంది హిందుత్వం అనేది ముందుకు పోతే చాలా ప్రమాదం, హిందువులందరూ ఐకమత్యంగా ఉంటే చాలా ప్రమాదం అని భావించిన కొంతమంది మూకలు, కొంతమంది మాఫియాగా తయారయ్యి ఈ కామేశ్వరితో మాట్లాడించిందని చెప్పేసి నా ఆరోపణ అయితే అదే మిత్రులారా. మరి మీకు ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.